దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దేవుడు ఈ దినము బయలుపరిచిన దేవుని వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకుందాం. పరిశుద్ధమైన గ్రంథంలో అనేకమైన వాగ్దానాలు మన కొరకు దేవుడు దాసి ఉంచాడు. మనం పరిశుద్ధమైన గ్రంథాన్ని ముందు పెట్టుకొని ప్రశాంతగా విశ్వాసముతో నమ్మకముతో దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిస్తున్నప్పుడు ఆశీర్వదించబడతాం, అనారోగ్యం నుంచి విడుదల పొందుకుంటాం, అలాగే శాంతి సమాధానాన్ని పొందుకుంటాం. అంత అద్భుతమైన దేవుడు ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయములో కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ఆయన చెప్తున్న మాట ఎంత అద్భుతమైన మాటలో ఇక్కడ మనం చూస్తే మనకు అర్థమవుతుంది. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం చూద్దాం. 26 నుంచి 30 వరకు మనం ధ్యానించుకుందాం. నూతన హృదయము నీకు ఇచ్చెదను, నూతన స్వభావము నీకు కలగజేసేదను. చూసారా, దేవుడు చెప్తున్న వాగ్దానం నూతన హృదయము, మరి రెండవది నూతన స్వభావము మీకు కలగజేసేదను. తర్వాత మూడవది రాతి గుండె నీళ్ళను తీసివేసి మాంసపు గుండె మీకు ఇచ్చేదను. నాలుగవది నా ఆత్మను మీయందుంచి నా కట్టడలు అనుసరించి వారిగాను నా విధులను గైకొని వారిగాను మిమ్మను చేసేదను అని చెప్తున్నాడు. నాలుగు విషయాలు దేవుడు ఇక్కడ రాస్తూ మాట్లాడుతున్నాడు. నూతన హృదయము, నూతన స్వభావము, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండె ఇస్తాను, నా ఆత్మను మీయందుంచి, దేవుని ఆత్మ మనయందుంచి అని వాక్యం చెప్తున్నాడు. ఈ నాలుగు ప్రాముఖ్యమైనవి. ఇప్పుడు ఐదో దానికి వద్దాం. ఐదోది మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఇక్కడ మనం చూసినప్పుడు మీరు నాకు జనుల ఇందురు, నేను మీ దేవుని ఇందును. ఇది ప్రాముఖ్యమైన విషయం చూడు. మీరు నాకు జనులై అని మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు నాకు జనులై ఇందురు, నేను మీ దేవుణ్ణి ఇందును. ఎందుకు దేవుడు మనల్ని ఆయన జనులుగా చేసుకున్నాడంటే ఆయన మనం పుట్టించాడని బైబిల్ చెప్తుంది. 100వ కీర్తన 3వ వచనం రాస్తున్నాడు, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయన్నే మనం పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేవుడు మేపుతాడు.
కాబట్టి వాక్యాన్ని మనం అర్థం చేసుకోకుండా, వాక్యాన్ని గ్రహించకుండా టెన్షన్ పడుతున్నాం, శ్రమల పాలవుతున్నాం, ఇబ్బందుల పాలవుతున్నాం. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్న మాట అద్భుతమైన మాట. మీరు నా జనులయ్యుందురు, నేను మీ దేవుణ్ణి అయ్యుందును అని చెప్తున్నాడు. ఎందుకు ఆయన దేవుడు అంటే ఇప్పుడు 29వ వచనాన్ని మనం చదువుకుందాం. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మేము రక్షిస్తాను. దేవుడు రక్షిస్తాడు. దేవుడు అంటే రక్షించే దేవుడు. అర్థమవుతుందా? దేవుడు అంటే బలి కోరే దేవుడు కాదు. బలిగా మన స్థానంలో, మనం చచ్చిపోవలసిన స్థానంలో ఆయన మన కొరకు చచ్చిపోయాడు. ఆయన మన ఆత్మ రక్షించడానికి వచ్చాడు. మన పాపాలు, మన రోగాలు భరించడానికి భూమి మీదకి మనిషి కుమారుడుగా వచ్చాడు. ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన చెప్తున్నాడు, నీలో ఉన్న సకలమైన అపవిత్రతను పోగొడతాను, నిన్ను రక్షిస్తాను. యేసు అనగా రక్షకుడు అని బైబిల్ చెప్తుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21 వచనము, ఆమె ఒక కుమారుని కనును, ఆయన తన ప్రజలను వారి పాపం నుండి రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెడతానని చెప్తున్నాడు. అంటే అర్థమైందంటే ప్రభువారు ఎందుకు వచ్చాడు భూమి మీద కంటే నిన్ను నన్ను రక్షించడానికి. మొట్టమొదటి గుర్తుంచుకో, రక్షించిన దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ బైబిల్ చెప్తుంది. మొదటిది దేవుడిని రక్షించాడు. రెండోది చెప్తున్నాడు, మీకు కరువును రానియక. చూసారా? రెండోది ఏం చెప్తున్నా మీకు కరువు రాదు అని చెప్తున్నాడు వాగ్దానం. కరువు వచ్చిందంటే మనం ఎక్కడో తప్పిపోతున్నాం, దేవుని విరోధంగా ఏమో చేస్తున్నాం. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని మాట సత్యంతో కూడింది, జీవంతో కూడింది. మొట్టమొదటి వాగ్దానం ఏంటంటే చూడండి, ఈ వాగ్దానము మాట్లాడుతున్నాడు, మీకు కరువును రానియక. రెండోది ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. చూసారా? రెండోది చెప్తున్నాడు, ధాన్యానికి ఆజ్ఞ ఇచ్చి నేను అభివృద్ధి పరుస్తానని రెండోది వాగ్దానం చేస్తున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అన్యజనులలో కరువును గూర్చిన నింద మీరిక నొందకున్నట్లు, అంటే అన్యజనులకు వస్తున్న కరువు, ఆ నింద మీరు నొందకున్నట్లు దేవుడు చెప్తున్నాడు. చెట్ల ఫలములను భూపంటను నేను విస్తరింపజేస్తానంటున్నాడు. మొట్టమొదటి చూడండి, మీకు కరువును రానివ్వని అంటున్నాడు. రెండవది ధాన్యానికి ఆజ్ఞాపించి అభివృద్ధి పరుస్తానన్నాడు. మూడవది చెట్ల ఫలములను భూపంటను నేను విస్తరింపజేస్తానంటున్నాడు. అంటే చెట్ల అంటే ఏ చెట్లయితే నాటావో ఆ చెట్ల యొక్క ఫలము దేవుడు ఏం చేస్తాడంటే వాటిని ఆశీర్విస్తానంటున్నాడు. భూ పంటను విస్తరింపజేస్తానంటున్నాడు. ఎప్పుడు?
దేవుడు మనం రక్షించే దేవుడు. అందుకే ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీకు నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని మీకు కలగజేసేదను, మీలో ఉండి రాతి గుండెను తొలగించి మాంసపు గుండెని ఇచ్చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు చూడు. కాబట్టి అలాంటి దేవుని కలిగిన నీవు, నేను, మరి నీ కుటుంబం దేవుడు కరువు రాకుండా సమృద్ధిగా ఇచ్చేదనని వాగ్దానం చేస్తున్న నమ్ము. నీ కుటుంబంలో కరువు ఎప్పటికీ రాకుండా రాశాడు కదా ఇక్కడ. ఏం రాశాడు అది? 29 చూడండి. 29 ఏం చెప్తున్నాడు? మీకు కరువును రానీయక. చూసారా? మీ కుటుంబంలో ఎప్పుడు కరువును రానీయక ధాన్యానికి ఆజ్ఞయించి అభివృద్ధి పరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇది నమ్ము. కరువు రాదు అని దేవుడు వాక్యం ఇస్తున్నాడు, వాక్యం చెప్తుంది. వాక్య ప్రకారంగా మనం జీవిద్దాం. మరి కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మనం పొందుకుందాం. మన కుటుంబంలో కరువు రానియక, కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి నిన్ను ఎలా అభివృద్ధి పరుస్తానో చూడు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. విన్న మాటలు దుష్టులెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని తృప్తిపరిచి, ఆదరించి, ధైర్యపరిచినందుకు మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రక్షిస్తానని సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. కరువును రానియక ధాన్యానికి ఆజ్ఞాపించి అభివృద్ధి పరుస్తానన్నావు. నీ చెట్ల పళ్ళను భూపంటను విస్తరింపజేస్తానని వాగ్దానం చేసినందుకు కృతజ్ఞతలు. ఈ వాగ్దానం మా జీవితంలో మీరు నెరవేర్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.